అబ్బా అబ్బా అబ్బా, ఎప్పుడు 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 అని ఎదురు చూసే బీచ్ అయితే వచ్చేసింది. ఏంది గీతక్క మరి నువ్వు ఎచ్చులు కాకపోతే ఎందుకు మే బీచ్కే కదా నువ్వు పోయింది, నువ్వేదో కుంభమేళకు పోయినట్టు బిల్డప్ ఇస్తున్నావు అనుకుంటున్నా. అంతేలేండి, సీత కష్టాలు సీతయ్యి, గీత కష్టాలు గీతయ్యి అని చెప్పి మొత్తానికైతే ఎంట్రీ అయిపోయాం అనమాట. వీడు మా పిన్ని కొడుకు, అసలు బాగోలేదు అయినా కూడా తీసుకొని వచ్చేసాం. మొత్తానికి మా వాళ్ళు అయితే కారుల దగ్గర ఏదో సర్దుకుంటున్నారు, నేను ఉండబట్టలేకైతే పరిగిచ్చేసాను అన్న బీచ్ కాడికి. ఏం చెప్తున్నా, మేము వెళ్ళింది మండే రోజు కదా, అస్సలు అయితే ఒక్క పిట్టుకోలు లేరు, ఎక్కడో అక్కడక్కడ ఉన్నారు. ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి నిజంగా. నాకైతే నిజం చెప్పమంటారా, కుంభమేళకు వచ్చినట్టే ఉందన్నమాట. ఒక్కదాన్నే వెళ్తున్నాను. ఇదైతే కనుక మా తమ్ముడు తీస్తున్నాడు వీడియో. 4 అంటే 4 సంవత్సరాలు వెయిట్ చేశాను అబ్బా నిజంగా. పెద్దోళ్ళు ఎప్పుడు ఒకటి అంటుంటారు, 6 నెలలకు ఒకసారి కానీ సంవత్సరానికి ఒకసారి కానీ సముద్ర స్నానం అనేది చాలా మంచిదంట. వాళ్ళు ఎందుకు అలా చెప్పారో నాకైతే తెలియదు, కానీ నిజం చెప్పమంటారు, ఇక్కడికి వచ్చిన తర్వాత అస్సలు కష్టాలు సుఖాలు అన్ని మర్చిపోయామన్నమాట. ఇక్కడికి రాగానే చిన్న పిల్లలాగా అయిపోయినాయి మరి, అడ్డగడదలాగా ఉండి కూడా. అయితే మా వాళ్ళందరూ వచ్చిన దాకా కూడా వెయిట్ చేయలేకపోయాను, నేరుగా అయితే నీళ్ళలోకి దిగిపోయి ముందే వార్నింగ్ ఇస్తుంది, లోపలికి వెళ్ళొద్దు జాగ్రత్తగా దగ్గర దగ్గరే మునగండి. నిజంగా చాలా బాగుంది అబ్బా. వీడియో నచ్చితే లైక్ చేయండి.